ఒకరోజు నారద మహర్షి విష్ణు భగవానితో ఇలా అంటాడు, ఈ కలియుగంలోన మానవులంతా మాయలో పడి పాపాలు చేస్తారు కదా కృష్ణ, ఏమిటిదని అడిగితే శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, మాయ అనేది ఎవరిని విడిచిపెట్టదు నారద, మాయలో పడి ప్రపంచాన్నే మర్చిపోతారు, అన్నిటినీ మరిపిస్తుంది మాయ అని విష్ణుమూర్తి చెప్పగా, నారదుడు మాత్రం నేనైతే ఆ మాయలో పడను కృష్ణ అని నారద మహర్షి అంటాడు. ఎవరైనా పడతారు ఈ మాయలోన, దీని నుంచి ఎవరు తప్పించుకోవడం అసాధ్యం నారద అని విష్ణుమూర్తి చెప్తే నారదుడు అస్సలు నమ్మడు, నేను ఆ మాయలో పడను అని అంటాడు. అప్పుడు సరే అని ఒకరోజు నారద మహర్షిని తోలుకొని అడవులలోకి తోలుకొని పోతాడు. కొంత దూరం అడవుల్లోకి పోయిన తర్వాత శ్రీకృష్ణుడు, నారద నాకు నీళ్లు దప్పికైతాయి, నీరు తీసుకొని రా అని నారదుని అంటాడు. ఎక్కడైనా నీరు ఉంటే నాకు నీళ్లు తీసుకొని రా, చాలా దాహంగా ఉంది అని నారద మహర్షిని శ్రీకృష్ణుడు చెప్తాడు. అప్పుడు నారద మహర్షి నీళ్లు తేవడానికని వెళ్తాడు. ఆ వెళ్ళే దారిలో ఒక పూరి గుడిసె ఉంటుంది. ఆ గుడిసె కాటికి పోయి నీళ్లు ఇవ్వమని అడుగుతాడు నారదుడు. అప్పుడు ఆమె ఆ గుడిసెలో నుంచి ఒక ఆమె అందమైన స్త్రీ నీళ్లు తీసుకొని వస్తుంది. ఆ స్త్రీని చూసి నారద మహర్షి ప్రేమ వ్యామోహం వ్యామోహంలో పడి ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకొని సంసార జీవితం అక్కడే గడుపుతాడు. ఆ మాయలో పడి నారద మహర్షి పెళ్ళి కూడా చేసుకుంటాడు. పెళ్లి చేసుకొని సంసారం అనే దాంట్లో మునిగిపోతాడు. ఆ నారద మహర్షికి పిల్లలు ఒకరు, ఇద్దరు, ముగ్గురు ఇలానే సంతానం దండిగా అవుతుంది.
పది పన్నెండు మంది పిల్లలు పుడతారు. అప్పుడు ఆ బువ్వకి అన్నానికి కరువై నాన్న అన్నం, నాన్న బట్టలు, నాన్న నీళ్ళు అని ఇలా రకరకాలుగా నారద మహర్షికి వేధిస్తాడు వేధిస్తుంటారు పిల్లలు. కరువుగా ఉండి నారద మహర్షికి ఏమీ ఉండదు. నారద మహర్షి ఆ పిల్లలకు తెచ్చిపెట్టడానికి నానా తిప్పలు పడుతుంటాడు. ఆ తిప్పలు కష్టం అనేది ఈ మాయాలోకంలో ఎలా ఉంటుంది అనేది ఆ నారద మహర్షికి మానవ రూపం ఎత్తిన తర్వాత ఏమీ తెలియదు. అప్పుడు నానా తంటాలు పడి కుటుంబాన్ని, భార్య పిల్లల్ని సాకుతూ ఒకరోజు గాలివాన వచ్చి సంతానం, పిల్లలు, సంసారం అంతా కొట్టుకుపోతుంది. అప్పుడు నారద మహర్షి ఇక నేనెందుకని ఆ నీళ్ళల్లో మునిగిపోవడానికి నారద మహర్షి పోతుంటే అప్పుడు ఒకరు వచ్చి నారద నారద మహర్షిని పట్టుకునగా తిరిగి చూస్తే ఆ శ్రీకృష్ణుడు శ్రీమన్నారాయణుడు. అప్పుడు చూస్తే ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉన్నారు. ఆ చెట్టు కింద ఉన్న వాళ్ళు అప్పుడు నీళ్లు తెమ్మని శ్రీకృష్ణుడు చెప్పగా ఆ చెట్టు కిందే ఉన్నారు. మరి చేయి పట్టుకొని చూడగా ఆ మాయా ప్రపంచం అంతా వదిలి ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉన్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు, నారద ఎక్కడికి పోయినావు, నేను నీళ్లు తెమ్మంటే ఇంతసేపు అని అడగగా అప్పుడు కొంతసేపటికి నారద మహర్షి అంతా గుర్తు తెచ్చుకొని నేనంతా మాయలో పడి సంసారం అనే సాగరాన్ని చేసినానని నారద మహర్షి చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఈ మాయ నుంచి ఎవరు తప్పించుకోలేరు నారద, ఇప్పటికైనా తెలుసుకుంటివా, ఈ మాయలో పడి ప్రపంచాన్నే మర్చిపోతారు అని శ్రీమన్నారాయణుడు విష్ణుమూర్తి నారద మహర్షికి ఈ మాయాలోకం గురించి చెప్తాడు. ఇది నారద మహర్షికి జన్మని అవతారం ఎత్తించి మాయ అంటే ఎలా ఉంటుంది అనేది చూపించిన విష్ణుమూర్తి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, కృష్ణం వందే జగద్గురుం. ఈ మాయలో పడి నీవు చేయవలసిన కార్యాలు మర్చిపోవద్దు. అలాగని ఈ మాయ నుంచి దూరం అవ్వాలని ప్రపంచానికి దూరం అవ్వమని కాదు, నీవు చేసే పనిని మరవద్దు. కానీ నీవు ఈ భూమి మీద ఈ మాయాలోకంలోన నీవు ఒక నటుడు మాత్రమే, ఇది మర్చిపోవద్దు.
ఒక సినిమాలో నటుడు నటించినంతసేపే దాంట్లో పోషిస్తాడు. అలాగే మనం కూడా ఇది ఏది శాశ్వతం కాదు, ఇదంతా మాయాలోకం. కాబట్టి నీవు ఒక నటుడు మాత్రమే ఊహించుకొని నీ కర్మలను చేయడం మానవద్దు. అలాగనే నీవు నీ ధర్మాన్ని మర్చిపోవద్దు. నీవు ధర్మంగా న్యాయంగా బ్రతుకు. భగవద్గీత చెప్పినట్లు బతికితే నీకు నువ్వు చేసే పని ఏదైనా కానీ చేసి దాని కర్మ ఫలితం భగవంతుని మీద వదిలేసి వదిలేసు. అప్పుడే నీకు ఆ భగవంతుడు నువ్వు చేసిన కష్టానికి ఎంత చేసినావో అంత కష్టానికి నీకు ఫలితం అంతా భగవంతుడే ఇస్తాడు. నీవు ఫలితం ఆశించొద్దు, నీవు అధర్మంగా బ్రతకద్దు. ఇదంతా మాయాలోకం. నీవు ఒక నటుడు మాత్రమే, నటుడుగా మాత్రమే ఊహించుకొని నువ్వు చేసే పనులు మంచి పనులు ధర్మంగా న్యాయంగా చేయి. ధర్మాన్ని కాపాడు. ధర్మం నిన్ను ఎప్పుడూ కాపాడుతుంది. ధర్మాన్ని ముంచాలని చూస్తే అది నిన్ను ముంచుతుంది. ఇదే గీతలో చెప్పినది. ధర్మం ఎప్పుడైతే నువ్వు కాపాడుతావో ఆ ధర్మం నిన్ను కాపాడుతుంది. ఈ ధర్మాన్ని ఎప్పటికీ మరవద్దు. నీవు ఒక నటుడు మాత్రమే అనేది మాత్రం తెలుసుకో. ధర్మబద్ధంగా బతుకు, అధర్మంగా ఎప్పుడూ జీవించొద్దు, అధర్మంగా ఎప్పుడు బ్రతకద్దు. ఒకరికి కీడు చేయాలని తలంచితే దేవుడు నీకు ఎప్పుడు కీడు చేస్తాడు. నీవు ఒకరిని మోసం చేయాలని చూస్తే నిన్ను మోసం చేస్తాడు. ఎప్పుడు నీ ధర్మాన్ని వదలద్దు, ధర్మబద్ధంగా బ్రతుకు. నీతి, న్యాయం, ధర్మం ఇవి ఎప్పుడైతే పాటిస్తావో నీకు అన్నీ మంచిగా జరుగుతాయి. నీవు ఈ భూమి మీద నటించినంత వరకు, జీవించినంత వరకు నీవు ధర్మబద్ధంగా బ్రతుకు. నీవు చేసే ప్రతి పనిని దేవునికి అంకితం అనుకోనే చేయి. కర్మఫలం తర్వాత దేవుడే ఇస్తాడు. నీవు కర్మఫలం ఆశించొద్దు. శ్రీకృష్ణుడు గీతలో చెప్పినది ఇదే. నీవు కర్మలు చేయి, దాని ఫలితం నేను ఇస్తాను అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుకి చెప్పినది అదే. నీవు కర్మలు మానద్దు, చెయ్యి మంచి పనులు ధర్మంగా న్యాయంగా చెయ్యి. దాని ఫలితం దేవుడు నీకు ఎంత ఇవ్వాలో అంత ఖచ్చితంగా ఇస్తాడు. దాని గురించి నీవు ఎప్పుడు తొందర పడకూడదు. నీకు ఎంత కావాలో అంత దేవుడిస్తాడు. నీవు చేసే పనులు మాత్రమే నువ్వు ధర్మబద్ధంగా చేయాలి. దాని ఫలితం దేవుడు నీకు ఎంత కావాలో అంతే ఇస్తాడు. నువ్వు ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలన్నా ఇవ్వడు. అది కర్మ ఫలితం నీ చేతిలో ఉండదు, అది దేవుని చేతిలోనే ఉంటుంది. అదే శ్రీకృష్ణుడు గీతలో చెప్పిన సారాంశం. నీవు కర్మలు చేయి, దానికి తగ్గ ఫలితం నేను ఇస్తాను అని శ్రీకృష్ణుడు అర్జునుకు ఉపదేశించినది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.